Praise the Lord all of you. Bride of Christ Ministries viewers అందరికీ చాలా దినముల తర్వాత యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. I hope all the people is blessed and fine, I think so. చాలా దినముల తర్వాత దేవుడు తిరిగి మిమ్మల్ని కలుసుకోవడానికి నాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి ప్రత్యేకంగా ఆయనకి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. యవనస్తులు గురించి దేవునికి మనం భయపడుతున్నామా లేదా అనే దాని గురించి మనం మాట్లాడుకోవాలని చెప్పేసి గడిచిన కొంతకాలం క్రితం మెసేజ్ క్రియేట్ చేయడం జరిగింది. దాన్ని కానీ కొన్ని అనివాంతర్యాల కారణం వల్ల అది అప్లోడ్ చేయలేకపోయాము. అందుని బట్టి క్షమించండి. కానీ తిరిగి యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన భాగ్యంను బట్టి ప్రత్యేకంగా దేవునికి ఎంతగానో హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు నేను దేవుడికి తెలియజేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ ప్రభా, ఇదిగో తండ్రి కొద్ది నిమిషాలు ప్రభా Bride of Christ Ministries viewers అందరికీ కూడా ప్రభా ఇదిగో మేమందరం కలిసి కొద్ది నిమిషాలు మిమ్మల్ని స్తుతించడానికి ప్రభా మీ మాటలు మేము ధ్యానించుకోవడానికి మేము కృప చూపించండి. మీరు ప్రభా మాకు ఆ మాటలు అనుగ్రహించండి. మేము కాదు కానీ దేవా ఇదిగో నీ ఆత్మ ద్వారా మీరు మాతో మాట్లాడి మీరు మాకు సహాయం దయచేయండి. యేసు పేరిట చిన్న ప్రార్థన అడిగి సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. తిమోతికి రాసిన పత్రిక, సారీ, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం మనం 21వ వచనం చివరి లైన్లు చూస్తే, లేదా 22 మొదటి మాటలు మనం చూసినట్టయితే, నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోమ్ము అని ఉంది. పుట్నోట్లో 4వ నెంబర్ మనం చూస్తే విడిచి పారిపోమ్ము అని ఉంది. నేను తిరిగి చదువుతున్నాను. నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోమ్ము. నీవు అననంటే ఇక్కడ ప్రతి ఒక్కరిని మెన్షన్ చేసినట్టు లెక్క. అయితే వాక్యం ఒక్కరి గురించే కాదు కానీ మన అందరికీ వర్తిస్తుంది కనుక ఇది మనం అందరము చెప్పుకోవాల్సిన మాట. ఎవరికి వారంగా నేను యవ్వనేచ్ఛల నుండి పారిపోవాలి అనేది మనకి మనంగా చెప్పుకోవాల్సిన మాట. పారిపోమ్ము, విడచి పారిపోమ్ము అని రాస్తుంది. అంటే ఆల్రెడీ మనం కలిగి ఉన్నామన విడిచి అని అంటే ఉన్నది విడిచిపెట్టమని అర్థం. అంటే ఆల్రెడీ ఉంది దాన్ని విడిచిపెట్టేసే అని అర్థం అక్కడ. చూడండి, సమరయ స్త్రీ దగ్గరికి యేసుప్రభు వారు ఆ మధ్యాహ్న కాల సమయంలో వచ్చినప్పుడు ఆమె ఎన్నో విషయాలు జీవనది గురించి, దాహం గురించి అన్ని కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుకొని వారు డిస్కస్ చేసుకున్నాక ఆమె ఏదైనా మాట్లాడినప్పుడు అన్నిటికీ దేవుడు ఒకటే మాట అంటాడు, నువ్వు చెప్పినవన్నీ సత్యమే అని. ఆమె ఆ ఒక్క కొన్ని మాటలు దేవుడివి వినేసి ఒకటే మాట అంటుంది, ఏమన్నంటే కుండ విడిచిపెట్టి ఊర్లోకి పరిగెత్తుకొని పోయింది. ఆ కుండ దేనికి సాదృశ్యం అని అంటే ఆమె ఆమె జీవితంలో మొట్టమొదటిసారి యేసుప్రభు వారిని కలిసింది. అప్పటి వరకు జస్ట్ విన్నది అంతే. కానీ ఎప్పుడైతే ఆమె జీవితంలో యేసుప్రభు వారిని ఆ మిట్ట మధ్యాహ్న కాల సమయంలో కలుసుకుందో, కలవగానే ఆమె తన పాప జీవితాన్ని ఉన్న పాటన విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఎందుకనంటే ఆమెకు 5 పెనిమిట్లు ఉన్నారంట. ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ వాడు కాదని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు.
అంటే ఆమె జీవితం ఎంత భయంకరమైనది, ఇంకా ఆ దినాలలో ఆమె ఎలా ఉండేదో మనకైతే తెలియదు. కానీ ఆ జీవితాన్ని, ఆ కుండని మనం సాదృశ్యంగా చూసుకోవచ్చు పాపానికి, పాతరవత జీవితానికి. కానీ ఆమె ఉన్న పాటన ఆమె కుండని విడిచిపెట్టి ఊరిలోకి పరిగెత్తుకొని పోయి తను కనుగొన్న ఆ యేసు ప్రభుని అందరికీ కూడా చెప్పడం మొదలుపెట్టింది. చూడండి యవనస్తులు, ఈ దినాన మరి దేనిని మనం విడిచిపెట్టుకోలేకపోతూ ఉన్నాం? దేవుడు చెప్తున్నాడు విడిచిపెట్టి. యవనేచ్ఛలు అంటే ఏంటండి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, అంతే కదా. శరీరాశ మనకేముంటుంది? అన్నీ తినాలి, అన్నీ కడుపులో వేయాలి. కొందరికైతే తిండే దేవుడు, కడిపే దేవుడు ఇలా ఉంటుంది. వారి గురించి సామెతల గ్రంథంలో ఏం చెప్తున్నారు? నువ్వు తిండిపోతూ అయిన ఎడల నీ గొంతుకి కత్తి అడ్డు పెట్టుకోమని దేవుడు చెప్తా ఉన్నాడు. తాగుబోతులైన ఎడల తాగుబోతుతనం ఏం చేస్తుందంట? చింపిరి గుడ్డలకి కారణం చేస్తుంది. ఆఖరికి వారు ఎలా అయిపోతారో కూడా వారికే తెలియదు. మనం తెలుసు, ఎందుకంటే మనం చూస్తానే ఉంటాం ఈ దినాలలో. మరి మన శరీరాశ, మన నేత్రాశ చూసిందల్లా కావాలనిపిస్తుంది, కొనబడిందల్లా కొనుక్కోవాలని ఆశపడతాము. ఇదంతా నేత్రాశే కదా. ఇంకా పిచ్చి పిచ్చిగా కొందరు పోర్న్ సైట్స్ చూస్తూ ఉంటారు, పోర్నిజం, ఇవంతా కూడా నేత్రాశే కదా. ఇదన్నింటినీ దేవుడు విడిచిపెట్టమని చెప్తున్నాడు, కానీ మనము దాన్ని ఇంకా అంటి పెట్టుకుంటాం. దేవుడు చెప్తున్నాడు అండి, యవ్వనస్తులు తన యవ్వన జీవితంలో, మన యవ్వన జీవితంలో దేవుడికి మహిమకరంగా ఉండాలి, దేవుడికి ఇష్టపూర్వకంగా ఉండాలి, దేవుడికి ఘనత తెచ్చేలాగా ఉండాలి. చూడండి, బైబిల్లో మొట్టమొదటిగా దేవునికి ఇష్టడిగా ఉన్న వాళ్ళలో అబ్రహాం గారిని మనం తీసుకోవచ్చు. చూడండి, అబ్రహాం గారు తన యవ్వన జీవితంలో బొమ్మలు అమ్ముకుంటున్న సమయంలో దేవుడు అంటాడు ఒకటే మాట, ఆయనకి స్వరం వినిపించింది అంతే, నీ తండ్రి ఇంటిని నీకున్న సమస్తాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపో, నేను చూపించు దేశానికి. అబ్రహాం గారికి ఒక ఫోటో ఉందా దేవుడిది, లేదా ఒక మొబైల్ యాప్ కానీ, ఏదైనా GPS కానీ, లొకేషన్ కానీ ఏదైనా పంపించారా? ఏది తెలియదు. ఆదివారం ఆదివారం సంఘానికి వెళ్తున్నాడా, లేదా ఒక బైబిల్ వాక్యం ఉందా? ఏది లేదు. కానీ ఒక్కటే స్వరం వినిపించింది, వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాడు. సమస్తం ఉన్నదంతా తీసుకొని తన యవ్వన సమయంలో, యవ్వన జీవితంలో తనకున్నదంతా తీసుకొని వెళ్ళిపోయాడు. అలాంటి అబ్రహాం గురించి ఒకటే మాట దేవుడు చెప్పేది, అబ్రహాము నా స్నేహితుడు, ఎవరూ అలాగన లేరు నాకు స్నేహితులు. దేవుడి హృదయం చొప్పున నడిచే వాళ్ళల్లో అబ్రహాము ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు. తన జీవితం మనం చూడొచ్చు, అబ్రహాం గారి జీవితం మనం చూడొచ్చు. తనకి 100వ ఏటలో దేవుడిచ్చిన మాట చొప్పున ఆ నిరీక్షణతో ఆయన శారా గర్భము మృతతుల్యమైనప్పటికీ ఆయన నిరీక్షించి 100వ సంవత్సరంలో ఒక కుమారుణ్ణి పొందుకున్నాడు వాగ్దానపూర్వకంగా. పుట్టిన వాగ్దాన పుత్రుడు ఇస్సాకు కూడా తన తండ్రి అడుగుజాడలో విధేయత చూపించి నడిచాడు. చూడండి, తన తరతరాలు తరతరాలు ఏ రీతిగా బ్లెస్డ్ అయ్యా ఒక్కడు మాట వినడం వల్ల. ఈరోజు మనకి బైబిల్ ఉంది, మనకి వాక్యం ఉంది, మరి మనం ఎలా దేవుడి సన్నిధిలో మనల్ని మనము కనపరుచుకుంటున్నాం? దేవుడి సన్నిధిలో ఆయన విడిచిపెట్టమని విడిచిపెట్టుకోక ఇంకా అట్లనే పెట్టుకొని ఇంకా ఏమున్నాయో మన జీవితంలో అవన్నీ విడిచిపెట్టుకోవాలి. ప్రియమైన యవ్వనస్తులారా, మన జీవితాల్లో ఎక్కువగా పాత్ర పోషించేది అని అంటే మొబైలే. మొబైల్ ఫోన్ బాగా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంది. కానీ ఆ సమయంలో సగం సగమైన సమయమైనా నువ్వు దేవుడికి ఇచ్చుంటే నువ్వు ఘనంగా ఆశీర్వదించబడతావు. ఘనంగా. చాలామంది అంటున్నారు ఈ భారతదేశ భవిష్యత్తు యవ్వనస్తులదే, యవ్వనస్తులదే. కానీ అంత భవిష్యత్తున్న యవ్వనస్తుడు తన జీవితాన్ని ఈరోజు ఎక్కడ తగలబెట్టుకుంటున్నాడు అని అంటే బార్ షాపులలో, వ్యభిచారపు కొంపలలో తగలబెట్టుకుంటా ఉన్నారు. ప్రియమైన యవ్వనస్తులారా, ఏది మనం చూసి ఆశిస్తున్నామో అదంతా కూడా వ్యర్థమైనదే. చూడండి, రెండోదిగా దేవునికి మహిమకరంగా మనం ఉండాలి. మనకందరికీ తెలుసు ఆది కాండంలో యోసేపు గారు, నేను ఏది కూడా వర్స్ తీసి చెప్పట్లేదు కానీ, ఎందుకంటే మనకంతా తెలిసిన వాక్యమే, కానీ మనం దాన్ని ఫాలో చేయము. యవ్వన జీవితంలో తనకి ఉన్న జీవితంలో తన ఇంటి వారే తనని కాదన్నారు. తను వచ్చిన దర్శనాలు, కలలు చెప్పినప్పుడు కలలు కనేవాడు అని చెప్పి తనని ఎక్కిరించారు. తన సొంత అన్నదమ్ములే తనని చంపేయాలని నీళ్లు లేని గుంటలో వేసేశారు. తర్వాత పక్క దేశపు వారికి అమ్మేశారు. అలాంటి తన యవ్వన జీవితంలో ఇన్ని కష్టాల గుండా యోసేపు గారు ప్రయాణించినప్పుడు, సరే అమ్మబడిన స్థలానికైనా వెళ్ళి ప్రశాంతంగా ఉన్నాడా అని అంటే అక్కడ రాణిగారు కామేచ్ఛలతో, కామంతో ఆమె ఈయనని టార్చర్ చేయడం మొదలుపెట్టింది. కానీ యోసేపు గారు మనం చూసే ఒక మాట అంటాడు, నేను దేవునికి భయపడువాడను. ప్రియమైన యవ్వనస్తులారా, ఈరోజు నువ్వు దేనికి భయపడుతున్నావు? యోసేపు గారు ఏమి వాక్యం చేతిలో ఉన్నాడు కాదు, టీవీలలో 24/7 వాక్యం వినేటోడు కాదు, తనకు ఒక సంఘ కాపరి కానీ అలా ఏదీ లేదు. ఆత్మీయులైన వారు, పరిశుద్ధులైన వారి సహవాసం, గుంపు, అలా ప్రార్థనాపూర్వకంగా ఎదిగిన వాడు ఏమీ కాదు. తనకి తెలిసిందల్లా దేవుడు. ఆ దేవునికి ఆయన భయపడుతూ వస్తున్నాడు. మరి ఈరోజు నీకు ఎన్ని విషయాలలో దేవుని వాక్యం అందుబాటులో ఉంది, మరి ఈరోజు నువ్వు దేవునికి భయపడుతున్నావు? ప్రియమైన యవ్వనస్తులారా, ఈరోజు దేనిని పట్టుకొని వేలాడుతున్నావు, దేనిని విడిచిపెడతా ఉన్నావు, దేనికి ఇష్టపూర్వకంగా ఉంటున్నావు? దేవుని వాక్యలేఖనం సెలవిస్తూ ఉంది చూడండి. 118వ కీర్తన, సారీ 119వ కీర్తన 9వ వచనం మనం చూసినట్టయితే, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. అంటే యవ్వనస్తులు దేని చేత శుద్ధిపరచుకుంటారని ఉందండి? వాక్యం చేత. వాక్యం ఏంటి? యాకోబు రాసిన పత్రికలో చెప్తా ఉన్నాను. మనం చూసినట్టయితే యాకోబు రాసిన పత్రికలో ఆయన వాక్యము అద్దము వంటిది అని అంట. ఆ వాక్యం మనం చదువుతున్నప్పుడు మన ప్రవర్తన ఏంటో మనకు ఆటోమేటిక్గా కనిపించేస్తుంది. అలా మనం అలాగ ప్రతిదినము వాక్యం చదువుతా ఉంటే మన ప్రవర్తన, మన మాట తీరు, మన పోకడ అంతా కూడా వాక్యంలో సరి చేసుకోవచ్చు. కానీ ఈ దినాన యవ్వనస్తులు ఉదయకాల సమయంలో లేవగానే phone, messages, good mornings, good nights ఇవి పెట్టుకోవడానికే సమయం లేదు. కానీ ఉదయాన్నే లేచి ఉన్న పాటన ఉన్న స్థలంలో మోకరించి ఫస్ట్ దేవా నాకు ఈ దినం ఇచ్చినందుకు వందనాలు చెప్పి ఒక చిన్న వాక్యం చదువుకొని నువ్వు దినం స్టార్ట్ చేయి.
ఆ దినం నువ్వు ఎంతగా పీస్గా ఉంటావు, ఎంత సమాధానంగా ఉంటావు, నీ పనిలో ఎంత ప్రశాంతత ఉంటుందో మీరు గమనించవచ్చు. కానీ ఈ దినాన్ని యవ్వనస్తులు ఎవ్వరు కూడా ఆ రీతిగా ఉండరు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఆయన వాక్యం చేతనే నువ్వు శుద్ధిపరచుకుంటావు. దేవుని వాక్యం చెప్తుంది, యిర్మీయా గ్రంథంలో మనం చూసినట్టయితే హృదయము ఘోరమైన వ్యాధి కలది. ఆ ఘోరమైన వ్యాధి గ్రహించగలవాడు ఎవడు అంటే యేసుప్రభు ఒక్కడు. ఆయన హృదయాలని అంతరింద్రియాలని పరిశీలించి నీతి కలిగిన దేవుడు. ఆయన పరిశీలిస్తున్నప్పుడు మరి అవన్నీ తెలిసి కూడా మనం ఈరోజు ఏ రీతిగా ఉన్నాం? ప్రియమైన యవ్వనస్తులారా, యవ్వన బిడ్డలారా, నీ యవ్వనేచ్ఛల నుండి పారిపోము. ఆనాడు యోసేపు పారిపోయాడు తన యవ్వనేచ్ఛ నుండి. కానీ పారిపోకుండా సంసోను తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. అది మనందరికీ తెలుసు. సంసోను వంటి బలవంతుడు లేనే లేడు ఆ దినాలలో. కానీ ఆ సంసోను ఎలా పోగొట్టుకున్నాడు తన వాగ్దాన జీవితం? కానీ ఆ నాజీరు వ్రతము చేసేవాడు ఆయన. అంత మంగళ కత్తి తన మీద పడినంత వరకు తన ఎన్ని యుద్ధాలు తన జీవితకాలంలో చేశాడు. కానీ అలాంటి సంసోను ఒక మాట అంటాడు, చనిపోయి ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో. ఆ స్థితి ఎందుకు తెచ్చుకున్నాడు సంసోను అని అంటే కేవలం కామేచ్ఛల వలన మాత్రమే. ప్రియమైన యవ్వనస్తులారా, నీ యవ్వన జీవితం దేవునికి మహిమకరంగా ఉండాలి. యోసేపు మహిమకరంగా దేవునికి భయపడి ఉంచుకున్నాడు. దేవునికైనా భయపడ్డాడు. ఆ ఛాన్స్ వచ్చినా దేవునికి భయపడి పారిపోయాడు. కానీ ఛాన్స్ లేకపోయినా ఎతుక్కొని మరి సంసోను వెళ్ళి తన జీవితాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియమైన యవ్వనస్తులారా, దేవునికి మహిమకరంగా మనం ఉండాలి, దేవునికి ఇష్టకరంగా ఉండాలి. చూడండి, దేవునికి మనం ఘనత తీసుకొస్తే ఆయన మనల్ని ఘనపరుస్తాడు, అవునా కాదా? యేసుప్రభు వారు తన యవ్వన జీవితంలో ఎన్నెన్నో ఎదుర్కొన్నారు. అరణ్యంలోకి వెళ్ళి ఆయన ప్రార్థన చేసుకొని కనిపెట్టుకునేవాడు, అరణ్యంలో ఉండేవాడు. ఆయన ప్రేమ, ఆ పవిత్రత, ఆ పరిశుద్ధత ఆయన 33.5 సంవత్సరాలు భూమి మీద ఎలా ఉండి కాపాడుకున్నాడు. మనం దేవుణ్ణి తిరిగి క్వశ్చన్ చేస్తాం, ఏమనంటే ఈ దినాలలో మీరు ఉంటే మీకు తెలిసేది ప్రభువా, ఈ దినాలలో మాలాగా మీరు ఈ జనరేషన్లో పుట్టుంటే మీకు తెలిసేది ప్రభువా, ఎందుకు ఆయన దినాలలో అంతకు మించింది లేదా? కానీ ఆయన ఎలా ఓవర్కమ్ చేశాడు అంటే ఆయనకు ఒక గురి ఉంది. ఏంటా గురి అని అంటే తండ్రి రాజ్యాన్ని స్థాపించాలి, ప్రతి ఒక్కరికి ఆయన ప్రేమను తెలియజేయాలి. కానీ ఈ దినాన మనకు అవకాశం ఉన్న అన్నీ మనము పోగొట్టుకొని యోసేపులాగా దాన్ని విడిచిపెట్టకుండా, పారిపోకుండా, దేవునికి భయపడకుండా సంసోను మాదిరి మనమే మొబైల్ ఫోన్స్లో దాన్ని వెతుక్కుంటూ వెళ్ళి సమయం వెచ్చించి ఈరోజు మన జీవితాన్ని మనం పాడు చేసుకున్నాం. ప్రియమైన యవనస్తులారా, నేను మీ అందరికీ యేసుప్రభు నామంలో తెలియజేసేది ఒక్కటే, మీరు ఏదైతే ప్రేమ అనుకుంటున్నారో అది ప్రేమ అయితే కాదు. చూడండి, బైబిల్ ప్రకారంగా మనం చూపించి మనం మాట్లాడుకుందాం. యాకోబు గారు the great lover అని చెప్పేసి మనం అందరం మాట్లాడుకుంటాం, అవునా? అవునా కాదా? మనందరికీ తెలుసు. బైబిల్లో గొప్పగా ప్రేమించి పెళ్లి చేసుకుంది ఎవరయ్యా, ప్రేమ పెళ్లి చేసుకుంది ఎవరయ్యా, అంతగా భార్యను ప్రేమించింది ఎవరయ్యా అంటే మనందరికీ తెలిసిన మాట యాకోబు. కానీ కాదండి, చూడండి, యాకోబు గారు ఫస్ట్ ఫస్ట్ చూసినప్పుడు రాహేల్ని వెళ్ళి ఫస్ట్ ముద్దు పెట్టేసుకున్నాడు. That is the love at first sight. ముద్దు పెట్టుకొని ఆమెని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు మొట్టమొదటిసారి 7 సంవత్సరాలు వెచ్చించాడు. 7 సంవత్సరాలు వెచ్చించినప్పుడు తనకి రాహేల్ మీద ఉన్న ప్రేమ వల్ల అవి 7 సెకండ్ల లాగా అయిపోయినాయి. కానీ ఫస్ట్ మిస్టేక్ లేయాని పెళ్లి చేసుకున్నాడు. సరే, అది వాళ్ళ మామ తెలియక చేశాడు కాబట్టి వదిలేద్దాం. మరి రెండవది, రాహేల్ని ప్రేమించినప్పుడు రాహేల్ కోసం మరి 7 సంవత్సరాలు ఖర్చు పెట్టాడు, తిరిగి రాహేల్ని పొందుకున్నాడు. మరి రాహేల్ని ఒక్కదాన్నే ప్రేమించినప్పుడు దాసి అయిన జిల్ఫా బిల్హాలని ఎలా చేసుకున్నాడు? ఎలా వెళ్ళగలిగాడు? వాళ్ళతో ఎలా శయనించగలిగాడు? ఎలా పిల్లల్ని కనగలిగాడు? ప్రేమించింది రాహేలునే అయితే మరి మిగతా వారందరితో ఎలా ఉన్నాడు ఆయన? ఆ ప్రేమ ఏమైంది? కానీ ప్రియమైన యవనస్తులారా, మీరు ఇస్సాకును చూడొచ్చు. నేను చూపిస్తాను. ఇస్సాకు ఆదికాండం 24వ అధ్యాయం చివరి లైన్లు చదివితే 67వ వచనంలో రిబ్కా గురించి మనందరికీ ఆల్రెడీ తెలుసు. రిబ్కా తను ఎలా ఇస్సాకుకి ఎన్నుకోబడింది అనేది మనందరికీ తెలుసు. ఎందుకనంటే అబ్రహాం గారు తన కుమారుడైన ఇస్సాకు కొరకు పక్కన తన పితరుల దగ్గర వెళ్ళి, పితరుల కుటుంబాలు తన బంధువులలో వెళ్ళి తీసుకురా నా కుమారునికి ఒక కుమార్తెని, అంటే వైఫ్ని తీసుకురమ్మని అడిగినప్పుడు తను 300 మంది పనివారితో వెళ్ళినప్పుడు ఆయన దేవుడితో ఒక కమిట్మెంట్ చేసుకుంటాడు. ఏమనంటే, ఎవరైతే చిన్నది నా దగ్గరికి వచ్చి నాకు వాటర్, నా ఒంటెలకి కూడా వాటర్ తాగడానికి ఇస్తుందో ఆమె నిర్ణయించబడినది అని చెప్పేసి అలా ఒక కమిట్మెంట్ తీసుకొని వెళ్తాడు. వెళ్ళినప్పుడు రిబ్కా చూడడానికి చక్కనిది, అందగత్తె అయినప్పటికీ కూడా ఆమె దేవునికి భయపడినది. పెద్దలు చెప్పిన మాట విని తను ఇచ్చిన కానుకలు తీసుకొని వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మొట్టమొదటిసారి ఇస్సాకును చూసినప్పుడు చూడండి, 63వ వచనం మనం చూసినట్టయితే ఆదికాండం 24వ అధ్యాయం 63వ వచనం, సాయంకాలంలో ఇస్సాకు పొలంలో ధ్యానింప బయలు వెళ్ళి కనులెత్తి చూసినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. రిబ్కా కనులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి మనల్ని ఎదుర్కొనుటకు పొలంలో నడుచున్న ఆ మనుషుడు ఎవరైనా దాసుని అడగగా అతడు, ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకొనెను. చూడండి, అక్కడ రాహేలు కూడా యాకోబుకి ఎదురే వచ్చింది. కానీ రాహేలు ముసుగు వేసుకొనలేదు, ఏదీ లేదు. కానీ ఇక్కడ రిబ్కా ఇస్సాకును చూసినప్పుడు ఇస్సాకు ఏ పని మీద వెళ్తున్నాడు అంటే ధ్యానించడానికి పొలంలోకి వెళ్తుంటే ఆమె దూరం నుంచి చూసి ఎవరైనా అడిగినప్పుడు యజమాని అని చెప్పగానే వెంటనే ముసుగు వేసుకుంది. అయితే తర్వాత చూడండి, ఇస్సాకు తల్లి అయిన శారా గుడారంలోనికి ఆమెను తీసుకొని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను. అతడు ఆమెను ప్రేమించెను. అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖించెను. చూడండి, రాహేలు ప్రేమించింది, కానీ తను చేసిన పని మనందరికీ తెలుసు. తండ్రి ఇంటిలో సామాన్లే దొంగిలించి వచ్చింది. తండ్రి అడిగితే అబద్ధం చెప్పింది. పోనీ ఆమెను ప్రేమించినందుకు యాకోబుకి ఏమైనా మంచి జరిగిందంటే మొత్తం కలిపి 20 సంవత్సరాలు లాస్ అయ్యాడు. 20 ఇయర్స్ పోగొట్టుకున్నాడు. ఆ దర్శనం, బేతేలులో దర్శనం మర్చిపోయాడు. తన అన్నను తిరిగి కలుసుకోవడానికి తనకి 20 సంవత్సరాలు పట్టింది. పోనీ ఈవిడేమన్నా తన జీవితాంతం ఉండిందా అంటే లేదు. ఒంటరి ప్రయాణంలో అక్కడ ఆగిపోయాడు. ఎక్కడ ఆగిపోయాడు అని అంటే ఒంటరిగా నిలబడినప్పుడు ఆ రాత్రి ఎవ్వరు కూడా ఆయనతో లేరు. మనం 32వ అధ్యాయం చూస్తే 28వ వచనం, ఆ రాత్రి యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడు. మరి తను ప్రేమించిన భార్య ఏమైంది? కానీ ఇస్సాకు చూడండి, ఒంటరిగా ఉన్నప్పుడే తను ప్రేమించిన భార్య రిబ్కా వచ్చినప్పుడు ఆమెను ప్రేమించి పరిగ్రహించి ఆమెను పెళ్లి చేసుకున్నప్పుడు తల్లి యొక్క బాధని దుఃఖ నివారణ పొందాడు. దేవుడిస్తే రిబ్కా వలన ఇస్సాకు ఎలాగన అయ్యాడో అలా బ్లెస్ అవుతాం. అదే దేవుడు ఇవ్వకపోయింటే రాహేలు వల్ల యాకోబు ఎలా ఆగమయ్యారో అలా అయిపోతాం. అంత లాస్ అవుతుంది, చాలా లాస్ అవుతాం. లాస్ అవ్వి కళ్ళు తెరవడం కంటే కళ్ళు తెరచి బాగుపడడం మంచిది కదా ప్రియమైన యవ్వనస్తులారా. అదే రీతిగా చూడండి, మనం ఇంకా చూడొచ్చు. 25వ అధ్యాయం ఆదికాండం 25వ అధ్యాయం మనము 20వ వచనం చూస్తే, రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు ఇస్సాకు 40 సంవత్సరాల వయసు కలిగిన వాడు. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయన. ఇది 25వ అధ్యాయం 21వ వచనంలో. అయితే ఇస్సాకు ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేశాడో తెలుసా? 40వ సంవత్సరంలో ఆయనకి పెళ్ళి అయితే 26వ వచనం మనం చూసినట్లయితే చదువుతాను చూడండి. ఆ తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమెను పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడును. ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు 60 ఏండ్ల వాడు. 60 ఏండ్ల వాడు అంటే 40 సంవత్సరాలు ఉన్నప్పుడు పెళ్ళైంది, 60 సంవత్సరాలకి పిల్లలు పుట్టారు. అంటే దగ్గర దగ్గర 20 సంవత్సరాలు తన భార్య గొడ్రాలు కనుక ప్రార్థన చేశాడు. చూడండి, ఇస్సాకు వాళ్ళ నాన్న అబ్రహాం గారు కెతూరాను పెళ్లి చేసుకున్నాడు. దానికంటే ముందు హాగరునితో కూడా ఉన్నాడు, హాగరుతో శయనించాడు, ఇష్మాయిల్ని కన్నాడు. ఇవన్నీ కూడా ఇస్సాకు తెలుసు. ఇస్సాకుకి పెళ్ళి అవ్వకముందుకే కెతూరాను పెళ్లి చేసుకున్నాడు. ఇవన్నీ తెలిసినా కూడా ఇస్సాకు తన భార్య గొడ్రాలైందని చెప్పేసి విడిచిపెట్టి వెళ్ళలేదు. కానీ అతడు ఆమెను ప్రేమించాడు కనుక ఆమె కోసం 20 సంవత్సరాలు ప్రార్థన చేశాడు. రాహేలు కోసం యాకోబు కూడా చూడగానే ప్రార్థన చేసుంటే అయిపోయేదేమో, కానీ లేయాని, బిల్హాని, జిల్ఫాని అందరితో ఉండి ఏకంగా 20 సంవత్సరాలను ఆగం చేసుకొని తర్వాత ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితి. చూడండి ప్రియమైన బిడ్డలారా, ప్రేమించినప్పుడు తన దేవుడిస్తే ఎలా ఉంటుంది మనం ప్రేమించింది, దేవుడు ఇవ్వకుండా మనమే ఎత్తుక్కుంటే ప్రేమిస్తే ఎంత టార్చర్ ఉంటుందో మనం చూసి నేర్చుకోవచ్చు. అదే రీతిగా చూడండి, ఇస్సాకు 26వ అధ్యాయం చివరిలో చూస్తే మనము అక్కడ అబీమెలెకు కిటికీలను చూసినప్పుడు సరసమాడుతూ కనిపిస్తాడు తన భార్యతోటి. అప్పుడు ఆయనకు దగ్గర దగ్గర 80 ఆ ఏజ్ ఉంటుంది తన భార్యతో ఆ వయసులో కూడా. ఎందుకంటే ఇస్సాకు రిబ్కాని ప్రేమించాడు కాబట్టి తనతో ఆ రీతిగా ఉండగలిగాడు. కానీ యాకోబు ప్రేమించలేదు. తన ఆకర్షణనో తన ఆలోచన ప్రకారమో దేవుడి చిత్తం కాకుండా కోరుకున్నాడు. కానీ ఎక్కడ కూడా ఇంకా రాహేలు పిల్లల్ని అడిగితే కోపగించుకుంటాడు యాకోబు. చూడండి, మనం ఆ మాట చూడొచ్చు. యాకోబు రాహేలు వచ్చి తనకి పిల్లలు కావాలి అని అడిగినప్పుడు నేనేమైనా దేవుని స్థానం అందున్నానా? 30వ ఆదికాండం అధ్యాయం, సారీ ఆదికాండము 30వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 2వ వచనంలో యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా అతడు నేను నీకు గర్భఫలం ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగానున్నాను, అంటే నేనేమైనా దేవుడి స్థానంలో ఉన్నానా అని చెప్పేసి తన భార్య అడుగుతున్నప్పుడు అంత కోపపడ్డాడు. ప్రేమ ఎక్కడుందండి యాకోబుకు మరి? కానీ ఇస్సాకు 80 సంవత్సరాలలో కూడా తన భార్యతో సరసమాడుతూ కిటికీలోంచి రాజుగారికి కనిపించాడు. ప్రియమైన యవనస్తులారా, ఈరోజు నువ్వు దేన్ని ప్రేమ అనుకొని వెనుకబడుతున్నావు? దేవుడు చెప్తున్నాడు, విడిచి పారిపోము. ఇందాక మనం చదివే 119వ కీర్తన 9వ వచనంలో మనం చూసినట్టయితే, నా పూర్ణ హృదయముతో నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకు. దేవుడు ఏం విడిచిపెట్టమంటున్నాడు? యవ్వనేచ్ఛను విడిచిపెట్టి ఆయన ఆజ్ఞలని పట్టుకొని నడవమంటున్నాడు. ఆయన ఆజ్ఞలతో నడిచిన పౌలు గారు ఎలా ఉన్నారు తన యవ్వన కాలంలో? తర్వాత యోసేపు గారు ఎలా ఉన్నారు? పేతురు, యాకోబు, యోహాన్లు ఎలా ఉన్నారు తన వారి యవ్వన జీవితంలో? వారు కూడా అన్నీ వదిలిపెట్టుకొని వచ్చిన వారే యేసుప్రభు వారి దగ్గరికి. ప్రియమైన యవ్వనస్తులారా, దేవుని యొక్క అడుగు జాడల్లో ఆయన మాటలు అనుసరించి పూర్ణ హృదయంతో మనం నడిస్తే దేవుడు ఘనమైన బ్లెస్సింగ్స్ యవ్వనస్తులకు ఇస్తాడు. నిజంగా యవ్వన పిల్లలు ఎవరైతే మన జీవితాన్ని దేవుడి కాళ్ళ దగ్గర పెట్టి మనం ప్రార్థన చేసి అడుగుతామో సమస్తము ఆయన అప్పుడు నీ కాళ్ళ దగ్గర తెచ్చిపెట్టగలిగిన సమర్థుడు. కానీ యవనస్తులు మనం ఏది కూడా దేవుణ్ణి అడగడానికి ఇష్టపడం, దేవుని దగ్గర పెట్టడానికి ఇష్టపడం. మన ఆలోచన మనది. యాకోబు ఆయన ఆలోచన చొప్పున చేసుకున్నాడు, కానీ ఇస్సాకు దేవుడు ఆలోచన చొప్పున నడిచాడు. దేవునికి విధేయత చూపించాడు, తన తండ్రి అయిన అబ్రహాంకి విధేయత చూపించాడు. తద్వారా వారు పొందిన జీవితాల రిజల్ట్స్ మనం చూడొచ్చు. యోసేపు జీవితం రిజల్ట్స్ మనం చూడొచ్చు, సంసోను జీవితం రిజల్ట్స్ చూడొచ్చు. సొంత ఆలోచన చొప్పున వెతుక్కుంటూ వెళ్ళిన సంసోను ఏమయ్యాడు? దేవుని ఆలోచన చొప్పున నడుచుకుంటూ దేవునికి భయపడి నడిచిన యోసేపు గారు ఏమయ్యారు? దావీదు గారిని కూడా మనం చూడొచ్చు. యవ్వన జీవితంలో గొర్రెలు కాచుకోవడానికి వెళ్ళేవాడు దావీదు, కానీ దేవుని స్తుతిస్తూ ఉండాడు. తద్వారా దావీదు చిన్న వయసులో అంత పెద్ద గొల్యాతుని కొట్టగలిగాడు, తిరుగులేని మహారాజుగా నిలబడ్డాడు.
40 సంవత్సరాలు తిరుగులేని మహారాజు, గొప్ప మహారాజు. ప్రియమైన యవ్వనస్తులారా, దేవుడు చెప్తున్నాడు, యవ్వనేచ్ఛలను విడిచి పారిపోము. ఎవరు చూడట్లేదు, ఎవరికి తెలియదు, దేవుడు చూచే దేవుడు. ఆయన యెహోవా ఈరే. ఆయన సమస్తానికి ప్రతిఫలం ఆయన ఇవ్వగలిగిన సమర్థుడు. నువ్వు ఏది చేసినా, ఏం మాట్లాడుతున్నా, నువ్వేది విత్తుతావు అదే కోస్తావు. దేవుడు రిజల్ట్ ఇవ్వబోతా ఉన్న దేవుడు. తిరిగి ఆయన ప్రతి ఒక్కడికి జీతం పట్టుకొని వస్తూ ఉన్నాడు, జీతం తీసుకొని రాబోతా ఉన్నాడు. ప్రతి దానికైనా లెక్క అడుగుతాడు. ఆ లెక్క అడిగిన దినాన నీ మనస్సాక్షి దేని మీద నేరారోపణ చేస్తుందో నువ్వు సరి చేసుకోవాలి. ఇక్కడ సరి చేసుకుని ఆయన క్షమాపణ అడిగితే అప్పుడు మనకి జీవితం, దీని ముగింపు, దీని ఫలితము, పరలోకం అన్నీ దొరుకుతాయి. కానీ యవ్వనేచ్ఛలు విడిచి పారిపోకుండా కప్పి పెట్టుకుంటే, ఒప్పుకోకుండా కప్పుకుంటే మనమే లాస్ అవుతాం. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడే ధన్యుడు. ఎవడైతే కప్పుకొని దాచిపెట్టుకుంటారో వారు వర్ధిల్లడు అని చెప్తా ఉంది వాక్యం. ఒప్పుకొని విడిచిపెట్టిన వాడే ధన్యుడు, కనికరము పొందుతాడు, దేవుని దయను పొందుతాడు. కాబట్టి ప్రియమైన యవ్వనస్తులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ అందరికీ యేసుక్రీస్తు నామములో చెప్తున్నాను, మన జీవితాలని మనమే మార్చుకోవాలి, కట్టుకోవాలి. నువ్వు ఎప్పుడైతే ఆయన వైపు తిరుగుతావో ఆయన నీ వైపు తిరుగుతాడు. నువ్వు ఆయనకి ఘనత తెచ్చే విధంగా నువ్వు ఉంటే ఆయన తిరిగి నీకు డబల్ మహిమ, ఘనత అన్యజనులలో మనుషులందరిలో నిన్ను నిలబెట్టగలిగిన సమర్థుడు, రాజులతోనూ ప్రధానులతోనూ కూర్చుండబెట్టగలిగిన దేవుడు ఆయన. ప్రియమైన యవ్వనస్తులారా, ఈరోజు ఇంకా నువ్వు లోలో ఉన్నావా, అప్పుల్లో ఉన్నావా, ఫెయిల్ అయిపోయి కూర్చున్నావా, అనారోగ్య స్థితిలో ఉన్నావా, లేకపోతే దిగజారిన స్థితిలో ఉన్నావా, ఎందుకు జీవితం అనుకుంటున్నావు? రా నా దేవుడి దగ్గరికి. నా దేవుడు నీ జీవితాన్ని మార్చగలిగిన దేవుడు. సమరయ స్త్రీతో ఒక్క మధ్యాహ్నం ఒక్క కన్వర్జేషన్, ఆమె కుండని జీవితాన్ని విడిచిపెట్టి ఊర్లోకి వెళ్ళిపోయింది, తన జీవితాన్ని మార్చుకుంది. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ వాక్యం వింటున్నాను, నీ జీవితాన్ని మార్చుకో. నా దేవుడు నీ జీవితాన్ని ఘనంగా మార్చగలిగిన సమర్థుడు. ఒప్పుకో, ఆయన సన్నిధిలో నీ పాపములను కడుగుకో. ఆయన నీ జీవితాన్ని అద్భుతంగా మలచగలిగిన దేవుడు. ఉన్నతంగా ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ చిన్ని మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, మహాపరిశుద్ధుని అయా ఇదిగో తండ్రి, ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నాం. విత్తబడిన వాక్యాన్ని మీరు దీవించండి. రెండంతలుగా అయా నూరంతలుగా మీరు మా వినికిడిలో ఫలింపచేయండి. అయా ఇదిగో విన్న వాక్యాన్ని సాతానుగాడు ఎత్తుకుపోకుండా ప్రభా, ఇదిగో తండ్రి త్రోవ పక్కన వేయబడిన వాటి వలె కాకుండా ప్రభా, మా హృదయం అనే లోతుల్లో అది ప్రభా ఇదిగో తండ్రి నీరు కట్టి ఫలింపజేయమని అడుగుతా ఉన్నాను. ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవాడు వినుగా కానీ వాగ్దానాన్ని మీరు నెరవేర్చి సహాయం దయచేయమని, రెండంతల ఆశీర్వాదాలు దయచేయమని, యవనస్తుల జీవితాన్ని మీరు ఈ సమయంలో కట్టమని యేసు పేరిట చిన్న ప్రార్థన అడిగి సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.